జరుగుతున్న ఈ గ్రామ సభలో మన వార్డు ప్రజలకు అందరికీ కూడా మన తెలంగాణ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి ప్రియతమ నాయకులు నరసన్న గారికి కూడా ఈ సందర్భంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇప్పుడు ఏదైతే ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా భూమి ఉన్న వారికి సహకారంతో అది పారిశుద్ధ్యమే కావచ్చు, వార్డులోని ఏ ఇతర కార్యక్రమాలే కావచ్చు, నేను అడిగిన వెంటనే ఆయనతో మిత్రులు వాడిపల్లి శ్రీను గారు అలాగే మా వార్డు పెద్దలు కూడా స్టేజ్ వద్దకు రావాల్సిందిగా కోరుతున్నాను. రాజన్న
ఇక్కడ మన సిబ్బంది ఇక్కడ అతికించడం జరిగింది కాబట్టి మీరు వాటిని చూసి అందులో ఏదైనా మనకు ఎవరైనా జాబ్ ఉన్న వాళ్ళు కానీ లేకపోతే అర్హత లేని వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే మీరు మా దృష్టికి తీసుకురావాల్సింది కోరుతున్నాము. అదేవిధంగా రేషన్ కార్డు సంబంధించిన కూడా వెరిఫై చేసిన లిస్టు కూడా ఇక్కడ మనకు అంటించడం జరిగింది కాబట్టి ఆ లిస్టులో కూడా ఎవరైనా ఆల్రెడీ రేషన్ కార్డు ఉన్న వాళ్ళు కానీ జాబ్ ఉన్న వాళ్ళు కానీ ఎవరైనా అర్హత కలిగిన వాళ్ళు ఉన్నట్లయితే మీరు మా దృష్టికి తీసుకొచ్చినట్లయితే మేము కూడా వాటిపైన పరిశీలన చేసి మళ్ళీ తిరిగి ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఎవరైతే ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మా యొక్క సిబ్బంది దగ్గర అప్లికేషన్ ఫామ్స్ ఉన్నాయి. ఆ ఫామ్స్ తీసుకొని మీ యొక్క పూర్తి వివరాలు అందులో పొందుపరిచి మా సిబ్బందికి ఇవ్వండి. అదేవిధంగా మీకు రసీదు కూడా ఇస్తారు. ఆ రసీదు కూడా మీరు దగ్గర పెట్టుకోవాల్సిందే కోరుతున్నాము. ఈ యొక్క అప్లికేషన్స్ ప్రభుత్వ నియమ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారంగా మళ్ళీ ఆన్లైన్ చేయడము, అదేవిధంగా వారి యొక్క పరిశీలన చేసి మళ్ళీ మీ ఇంటి వద్ద కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ ఎంక్వైరీ చేసినప్పుడు మీ యొక్క ఫోన్ నంబర్కు మేము కాల్ చేసి వస్తాం కాబట్టి మీ యొక్క ఫోన్ నంబర్ కరెక్ట్గా రాయాల్సిందిగా కోరుతున్నాము. ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ ఏదైనా కూడా ఫోన్ నంబర్ కరెక్ట్ రాయండి. మీ యొక్క ఆధార్ కార్డు నంబర్స్ కూడా కరెక్ట్ రాసినట్టయితే మా సిబ్బంది మళ్ళీ ఇల్లు తిరిగి మళ్ళీ ఎంక్వైరీ చేయడం జరుగుతుంది. కాబట్టి మీరు వచ్చిన వాళ్ళు సంతోషం కానీ రాని వాళ్ళు బాధపడేది ఏం లేదు. ప్రతి ఒక్కరికి ఈ ప్రభుత్వంలో ఖచ్చితంగా అందరికీ ఇందిరమ్మ ఇల్లు కానీ రేషన్ కార్డు కానీ వస్తాయి కాబట్టి మీరందరూ కూడా అధైర్యపడకుండా ప్రతి ఒక్కరు కూడా రాని వాళ్ళు ఎవరైతే ఉన్నారో మళ్ళీ కొత్త అప్లికేషన్స్ పెట్టుకొని మీరు రసీదు పొందవలసిన కోరుతున్నాము. ఈ యొక్క కార్యక్రమాన్ని మీ వార్డులో నిర్వహించే ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున కోరుకుంటూ మీ అవకాశాన్ని ఇచ్చిన ఈ వార్డు కౌన్సిలర్ గారికి, ఇక్కడికి వచ్చిన ప్రజలందరికీ నమస్కారం.
అలాగే రైతు భరోసా కావచ్చు, ఇందిరమ్మ రైతు భరోసా కావచ్చు, ఇవన్నీ కూడా ఈ గ్రామ సభ ద్వారా ఎంతో పారదర్శకంగా గతంలో చూసినట్టయితే ఏ అభివృద్ధి స్కీమ్ ఎవరికి పోతుందో తెలియదు, ఎవరు తీసుకుంటారో తెలియదు, ఎవరికి వస్తుందో తెలియదు. అలా కాకుండా ఈరోజు రేవంత్ అన్న ఈ గ్రామ సభల ద్వారా గతంలో ఈ గ్రామ సభల సాంప్రదాయం అనేది మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు రచ్చబండ కార్యక్రమం అని చెప్పేసి పెడుతుండే. అదే సంస్కృతిని ముందుకు తీసుకువచ్చి గ్రామ సభలు ఏర్పాటు చేసి ఇందులో నిజంగా అర్హులు ఎవరు, ఎవరికి ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూర్చాలి, ఎవరికి ప్రభుత్వ పథకాలు రావాలి అనేది ప్రజలే నిర్ణయించాలి, ప్రజల ముందే నిర్ణయించబడాలి అనే ఉద్దేశంతో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈరోజు ఈ గ్రామ సభ కార్యక్రమానికి విచ్చేసిన మా కమిషనర్ గారు, అలాగే మా కౌన్సిలర్, మా ఇందిరమ్మ కమిటీ సభ్యులు, మా వార్డు పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతూ, ఈరోజు మన వార్డుని మనం గతంలో చూసుకుంటే మన వార్డు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుంది అనేది చాలా మందికి తెలుసు. మన వార్డులోని కింది భాగంలో ఉన్న కాలనీల్లో అసలు వీధి దీపాలు లేవు, స్తంభాలు లేవు, మోరీలు లేవు. వర్షాలు వస్తే మన ఇంటి చుట్టూ చెరువులు లెక్కుంటుండే. మన ఇంటి చుట్టూ ఉన్న మొత్తం మురికి నీళ్లు కూడా కుంటలు కుంటలుగా ఉంటుండే. మన మున్సిపల్ వారి సహకారంతో ప్రతి ఒక్క ఏరియాని ఎక్కడైతే నీళ్లు ఆగుతున్నాయో నీళ్లు ఆగకుండా చేస్తూ సీసీ డ్రైన్లు నిర్మి